అందరికీ నమస్కారం. మాఘపురాణము 4వ భాగం అండి. సుమిత్రుడు గంగా తీరమునకు ప్రయాణము. హాయ్ అండి, ఒకే ఒక లైక్, మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. పార్వతీదేవియు శివుని మాటలను విని, స్వామి, మరి గురుకన్య సంగమమును చేసిన ఆ సుమిత్రుడు సుదేవుని శిష్యుడు, అతడేమయ్యాడో వాని వృత్తాంతము నేరుగా చెప్పమని దయయుంచి దానిని వివరింపమని కోరగా శివుడిట్లా పలికెను. పార్వతి, సరి అయిన ప్రశ్న అడిగితివి, వినుము. సుదేవుని శిష్యుడను తాను చేసిన గురుపుత్రిక సంగమమునకు పశ్చాత్తాపపడెను. చనిపోదునని తనకు తనలోనే బాధను భరించలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్లా పలికెను. గురువర్య, పూర్వము నేను మీ వద్ద చదువుచున్నొకనాడు సమిధలున్న మున్నగు వాటికై అడవికి మీ ఆజ్ఞ చేపోతి తిని. మీ కుమార్తెయు బంతితో ఆడుకొనుచు నాతో మీరు చూచుచుండగానే అడవికి వచ్చినది. అచట నిర్జన్యమైన ఏకాంత మనోహర ప్రదేశమున నన్ను తన కోరిక తీర్చమని వలసినదనిగా బలవంత పెట్టినది. నేనందుకు అంగీకరించలేదు. అప్పుడామె, ఓయి, నీవు నా మాట విని నన్ను కూడనిచో నేనిచట నా ప్రాణమును విడిచెదను, అనగా బలవంతముగా ఆత్మహత్య చేసుకొందును. నేను లేకుండా నీవింటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడయని అడిగిన నీవేమని చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నాయందల ప్రేమచే నిన్ను తప్పక శపించును మూర్ఖుడా. అప్పుడు నేనను మీ శాపమునను భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో ఉన్నాను. తరువాత ఆ విషయమును మీకు చెప్పుటకు భయపడి తిని. మీ కుమార్తె చేసిన ద్రోహముల వలన నేను పాపమును పొంది తిని. దయయుంచి క్షమించి ఈ పాపమునకు ప్రాయశ్చిత్తమును బోధింపమని ప్రార్థించెను. సుమిత్రుని మాటలను విని సుదేవుడు కొంతసేపు విచారించి ఇట్లా పలికెను. ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తము నడుగుచున్నావు, వినుము. అన్ని నదులలో మిక్కిలి ఉత్తము నది అయిన గంగా తీరమునకు పోయి 12 సంవత్సరముల పాటు తపమాచరించుము. అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తమని పలికెను. శిష్యుడైన సుమిత్రునుడును గురువు చెప్పిన ఉపదేశమునకు పాటించి గంగా తీరమునకు ప్రయాణమయ్యెను. అతడు తన ప్రయాణములో ఒక చోటనొక దివ్యమైన ఆశ్రమమునను అచట వారందరూ శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారితో మాఘస్నానము చేసి శ్రీహరిని ఆ సరస్సు తీరమున పూజించి మాఘపురాణమును వినుచుండిరి. సుమిత్రుడను వారికి నమస్కరించి, మీరు చెయ్యు వ్రతమేమిటి, దయ ఉంచి వివరించమని ప్రార్థించెను. ఆ వ్రతమునకు ఫలమేమి? దీనిని చేసినచో నాలో ముల్లగును మీరు పూజించున్నది యాభై ఉనుదు దయ ఉంచి చెప్పమని అడిగెను. వారు సుమిత్రుడు తనికి ప్రార్థన విని తమలో నొకరైన సత్యవ్రతుడను వారిని విషయమును వివరింపమని నియమించిరి. సత్యవ్రతుడు సుమిత్రునితో ఇట్లు పలికెను: ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాంతకాలమున నది సరస్సు మున్నగు వానియందు స్నానము చేసిన వాడు శ్రీహరికి ఇష్టడుగును. ఇట్లు మాఘమాస ప్రాంతకాల స్నానము చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరించు పురాణమును వినుము. మాఘమాస ఎంతయు గడుపుట పుణ్యప్రాప్తియైన వ్రతము. మాఘ స్నానము చేసి తీరమున తులసి దళములతో మాడపు సన్మించిన వారిని పుణ్యము అమిత్రమైనది. సుమా, వ్రతాంతమున మేము అన్నదానము శుభఫలప్రదము. ఈ వ్రతమాచరించిన వానికి పునర్జన్మయుండదు అని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రత ఫలమును విడమూలగా వివరించెను. సుమిత్రుడను వారికి తాను చేసిన పాపమును గురువు చెప్పిన ప్రాయశ్చిత్తమును వివరించెను. అప్పుడు వారు మాఘస్నానమును 3 దినములు చేసిన సర్వ పాపములు నశించును. కావున ఈ మాఘమాస ఇంకను 3 దినములు మిగిలియున్నది. ఈ 3 దినములను మాఘస్నానమాచరించి ప్రాయచిత్తముగా గంగా తీరమున తపస్సు చేయమని సుమిత్రుడునకు హితము పలికిరి. సుమిత్రుడను వారి మాట ప్రకారము మాఘమాసము చివరిలో మిగిలిన 3 దినములను మాఘస్నానమునను చేసి గంగా తీరమునకు పోయి ప్రాయచిత్త పాపమునాచరించెను. విచ్చలయైన అతని తపస్సు తీవ్రమై వర్ణింపరాని తీరులో నుండెను. ఈ విధముగా 12 సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడిట్లు తపమాచరించు చక్రపాణియగు శ్రీహరి కృపానిశేషమునంది అనుగ్రహితుడై మాఘస్నాన ప్రభావమునచే గంగాతీర తపస్సాచరించే కేవల ప్రయత్నతమునే కాక మోక్షమును కూడా పొందెను. పార్వతి, నీవడిగిన సుదేవి శిష్యుడగు సుమిత్రుని వృత్తాంతమును పూర్తిగా చెప్పితిని. సుమిత్రుని పాప వినాశనము పుణ్యప్రాప్తిని వివరించియు కథను మాఘస్నానము చేసిన వాడు శ్రీహరి పూజనందుతరము ఒక్కసారి చదివినను వైకుంఠమును చేరును. వాని పితృదేవతలను తమ పాపములను పోగొట్టుకొని వైకుంఠమునందుందురు. ఛందోవిహీనమైన మంత్రము ఓంకారము లేని తపస్సు మాఘస్నాన పూజలు లేని ధర్మధారణ వ్యర్థములు సుమా అని శివుడు పార్వతికి వివరించెను.